దేవుని ఘనమైన స్థుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం గొప్ప దేవుని నామానికి మహిమ మరి ఈ రోజున పాలిమా నేలు గారు దేవుని యొక్క మహాకృప దయాకనికరం ద్వారా మరి ముప్పై తొమ్మిదో సంవత్సరం ముగించి నలభై సంవత్సరములో ప్రవేశిం వాళ్ళు ప్రవేశపెట్టారు వారి దినములు ప్రియ దేవుని బిడ్డలారా మరి ఒక్కొక్క దినాన్ని ఒక్కొక్క దినాన్ని గురించి చూస్తే ఎంత గొప్ప పోరాటంతో కూడిన దినాలు యోగులు ఒక మాట రాయబడింది ఏంటంటే నా దినములు యుద్ధ దినములు అని గనక ప్రతి దినము ఒక అద్భుతమైనటువంటి పోరాటం వారి జీవితంలో రోజున మరి గత అన్ని సంవత్సరాలు వారి యొక్క జన్మించిన దినాన్ని మొదలుకొని మరి దయోజనలు సాక్ష్యం చెప్తారు మరి ఆ నీటి ట్రబుల బడి చనిపోయిన వ్యక్తిని దేవుడు మరలా జీవనిచ్చి రోజున ప్రపంచమంతా కూడా ఒక అద్భుత రీతిలో దేవుడు వాడుకుంటున్నారంటే ఆ దేవునికి మహిమ మరి వారి దినాల్లో నేను చూసిన కొద్ది విషయాల్లో చూస్తే ప్రతి దినము వారి జీవితంలో పోరాటం భయంకరమైన ఫోన్ కాల్స్ పరిచర చేస్తుంటే ఎన్ని అగ్ని బాణాలు ఎదురు తగులుతున్నప్పటికీ ఈ యొక్క దేవుడు పిలిచిన పిలుపుకు లోబడి మరి ఇంటి పరిచర్యను తన భుజాన్ని మీద వేసుకుని దేవుని యొక్క మహిమ కొరకు జీవించాలని ఒక తీర్మానం తపనతో ముందడుగు వేస్తూ ఎన్ని కష్టాలు ఎన్ని పందులు ఎన్ని భయంకరమైనటువంటి బెదిరింపు కాల్సు వచ్చినప్పటికీ కూడా వాటిని ఎదుర్కొంటూ ఈ రోజున ఇంటి గొప్ప దేవుని యొక్క పరిచర్యనిచ్చి గొప్ప మంచి అద్భుతమైన సంఘాన్నిచ్చి ఈ రోజున నలభై సంవత్సరపు యొక్క జన్మదినాన్ని జరుపుకుంటున్నారంటే దేవునికి మహిమ కలుగును గాక హూయ దేవుని బిడ్డారా మరి నిజంగా పాల్మాన్యులు గారికి నా కూతురు నిస్సి పాల్ గారిని ఇచ్చే విషయంలో కూడా నేను ఎప్పుడు కూడా మరి ఇంత గొప్ప ఈ ఉన్నతమైన కుటుంబముతో మా కూతురు నా కుటుంబంలో ఇస్తానని లేకపోతే సంబంధము చేస్తామని మా కలలు కాదు మా ఊహలు కూడా లేదని ఒకరోజున దైవచన్లు ప్రభుదాస్ గారు ఆ గ్లెస్ వేసులు గారి యొక్క నాన్నగారు నాకు ఒకసారి కాల్ చేశారు భాస్కర్ భాస్కర్ గారు మీరేనండి అన్నారు అవును సార్ మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు నేనే అన్నాను ఓకే మీరు నిస్సి గారి డాడీ అండి అంటే అవునండి చెప్పండి సార్ విషయం అన్నాను అంటే ఏం లేదు మీ అబ్బాయి మీ అమ్మాయిని నేను నా ఏది కూడా నా మైండ్లో అది ఏం చెప్పాలో నాకు కూడా అర్థం కాలేదు ఇది రాంగ్ కాలు ఏమనుకున్నాను ఇదేదో తప్పిదం ద్వారా ఏదో ఒక రాంగ్ కాల్ వచ్చింది ఇది ఇది ఏదో ఉన్నట్టున్నది అనుకున్నాను సార్ మీరు మీరు ఎవరితో కాల్ చేయాలనుకున్నారంటే మీరు నిస్సి పాల్ మీరు గారి డాడీ కదండి అవునండి నేనే డాడీ మీ అమ్మాయి మీ అమ్మాయి ఉంది కదా పెళ్లికి ఉందా అంటే ఉన్నారంటే ఇంకా ఇద్దరు కూడా ఉన్నారు ఏ అమ్మాయిని అన్నా ఏ అమ్మాయి అంటే తన కూడా ఏం చెప్పాలో తనకు అర్థం కాదు మీకు ఎంతమంది అమ్మాయి అన్నారు మాకు ఐదుగురు అమ్మాయిలు అండి అని చెప్పారు ఐదుగురు అమ్మాయిలు అని చెప్తే సరేంటూ పాలిమల్లెలు గారికి మీరు ఇవ్వడానికి ఇష్టపడుతున్నారంటే సార్ నేను తర్వాత చెప్తానని చెప్పి ఇంటికాడ నేను మాట్లాడితే ఆ అను ఎంతో మాకు భయంతోను అనుమానంతోను సార్ వాళ్ళు ఎక్కడ మేమెక్కడ మేము పల్లెటూరు ప్రదేశంలో కొండా జాతి యొక్క అడవి ప్రాంతంలో పనిచేస్తున్న సేవ చేస్తున్న మేము మరి వాళ్ళు ఉన్నత స్థితిలో ఉన్నవారు వాళ్ళకు మాకు చాలా ఇదండి మరి మరి వాళ్ళతో అంటే వాళ్ళ మా అమ్మాయిని వాళ్ళు చేసుకుంటారా అని అడిగినప్పుడు అదంతా తర్వాత మాట అండి మీరు ఇస్తారా అంటని అడిగితే సరే అండి ఒకవేళ వాళ్ళకి ఇష్టమైతే మేము ఓకే అని చెప్పినాం చెప్పినప్పుడు కొద్ది రోజుల్నే మరి ప్రార్థన చేసి వారు మా ఇంటికి వచ్చారండి ఆ ఇంటికి వచ్చినప్పుడు నిజంగా చెప్పాలంటే గ్లాస్ నీళ్ళు కూడా తాగలేదు ఇంత చూసి ఇస్తే చూసి తాగలేదు ఏది కూడా తీసుకోలేదు కాస్త చూసి ప్రేయర్ చేసి వెళ్ళారు అనుకున్న మమ్మల్ని చూసి వాళ్ళు భయపడ్డారు మన ప్రాంతము మన ప్రదేశము ఈ భయంకరమైన ప్రాంతాల్లో మన అమ్మాయిని వాళ్ళు వద్దనుకున్నట్టు ఉన్నారని ఒక టూ మంత్స్ వరకు ఏలాంటిది మాకు తెలియదు తర్వాత టూ మంత్స్ తర్వాత తాయన్లు ఆ రెవరెండ్ యేసు పాదమయ్య గారు ఫోన్ చేసి మరి వాళ్ళు రెండు రెండు నెల వరకు ప్రార్థనలో పెట్టారండి ప్రార్థనలో పెట్టారు ప్రార్థనలో దేవుడు వారికి ఓకే అంటని దేవుడు జవాబునిచ్చున్నారు మరి మీరు వివాహం చేయడానికి సిద్ధమని అన్నారు అలాగా దేవుని బిడ్డలారా చెప్పారంటే చాలా సాక్ష్యం నేను ఒకటే ఒకటి అన్నాను ఎందుకంటే నా పిల్లలు గొప్ప ఇంట్లోకి పోవాలని నేను ప్రార్థన చేయలేదు నా ప్రార్థన ఒకటే ఉండింది ప్రభువా నేను నీ మీద నమ్మిక ఉంచున్నాను నన్ను సిగ్గుపడని ఇవ్వకు నన్ను నా పిల్లల్ని నీ చేతుల్లో కప్పుగించుకుంటున్నామని ప్రార్థన చేశాము అదే రీతిగా నా దేవుడు నా బిడ్డను ఒక అద్భుతమైన పరిచయం చేయగలిగినటువంటి ఆ కుటుంబంలోనికి దేవుడు తీసుకుని వెళ్ళున్నారు వాళ్ళు పరిచయ చేస్తుంటే వాళ్ళ సేవలు వాడబడుతుంటే వారిచ్చే సందేశాలు కాని పాలుగారు కానీ గారు కానీ ఈ తెలుగు ఈ యొక్క రాష్ట్రాలకు దేవుడు వారిని ఒక బహుమానముగా దేవుడిచ్చిన విధానాన్ని మేము చూస్తుంటున్నాం హాలూయ్య నిజంగా దీని కూడా మరి అపోస్తులు జోష విజయకుమార్ గారు సత్య విజయకుమార్ గారికి మనమందరం రుణాస్తులం ఎందుకంటే ఒక అద్భుతమైనటువంటి సేవకులను వాళ్ళు తీర్చి ఈ తెలుగు రాష్ట్రానికి వాళ్ళు బహుమానముగా వారి విచ్చి ఉన్నారు కనుక వారిని బట్టి నేను ఎంతగానో స్థుతులు చెల్లిస్తున్నాను మరి ఒక మాట ఏంటంటే బుద్ధిమంతులు బుద్ధిమంతులు ఆకాశమందున్న జ్యోతుల వలె ప్రకాశిస్తారు ఎవరు అనేకులను నీతి న్యాయమున అనుసరించి మార్గములోనికి తిప్పుతారో వారు ఆకాశమందున్న జ్యోతుల వలె ప్రకాశిస్తారన్న వాక్యాన్ని వారి జీవితంలో ఇదేనండి వాళ్ళ ఆస్తులు సంపాదించలేదు ప్రభు కొరకు వాళ్ళు ప్రయా వారి ప్రయాసమంతా కూడా వాళ్ళ సమయం పాల్గరని నేను చూసిన కొన్ని విషయంలో రాత్రి రాత్రి అంత మేలుకు నాలుగు గంటలకు నేను ఒక్కసారి లేచినప్పుడు తను ఒంటరిగానే ఆ సిస్టం మీద కూర్చుని వారికి చేసుకుంటున్నారండి నిద్రలేని రాత్రులు వాళ్ళ జీవితంలో ఇట్టి పరిచయలేని రోజున దేవుడు వారి చేతులు పెట్టారంటే దీని వెనక వాళ్ళ ప్రయాసము వాళ్ళ ప్రార్థన వారి త్యాగము మనం ఊహించలేనంతగా ఉంది ఇట్టి దేవుడు వారి నలభై సంవత్సరం యొక్క జన్మదినాన్ని జరుపుకుంటూ మరి వారు ఇంత గొప్ప పరిచరణ ముందుకు నడిపిస్తూ కరుణ సమయంలోనైతే ఎంతో మేమందరము కూడా ఉన్నాం ఏంటి ఏమవుతుంది అన్నట్టుగా దేవుడు తన పరిచయను ఆపలేదు దేవుడు తన సేవకుని మళ్ళా నూతన జీవితాన్నిచ్చి ఆరోగ్యనిచ్చి దేవుని యొక్క పరిచయలో ముందుకు నడిపిస్తా ఉంటున్నారు పాలుగారిని బట్టి నిస్సి పాలుగారిని బట్టి అలాగే వెస్లి గారు జాన్ గారు నిజంగా చుక్కల గురించి ఎంత చెప్పినా తక్కువండి ఏమీ లేని నన్ను వాళ్ళు ఎంతగానో మా మీద ప్రేమ మా కుటుంబం మీద వాళ్ళంత ఉన్నత స్థితిలో ఉన్నప్పటికీ ఒక చిన్న సేవకున్న వారి మమ్మల్ని ఎంత వాళ్ళు గౌరవిస్తారంటే అసలు మాటలతో మేము చెప్పలేం కనుక అంకులు మీరు పాస్పోర్ట్ తీసారా పాస్పోర్ట్ తీసుకొని ఇజ్రాయెల్కి ఒకసారి మనము ప్లాన్ చేద్దామని చెప్పి గారు ప్లస్ వెసిలి గారు మరి అలాగనే మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహించి నన్ను ఇజ్రాయేల్ టీమ్ లో కూడా తీసుకుని వెళ్ళారు ఆ ఇజ్రాయల్ దేశం అంతా కూడా తిరిగి యేసు ప్రభు నడిచిన ప్రదేశం అంతా కూడా ఒకసారి తిరిగి వస్తుంటే ఆ ఆనందము ఆ ఫీలింగ్ వేరుగుందండి మేము అనుకుంటాం మాదే లాస్ట్ టీమేమో ఏమో ఇక తర్వాత యుద్ధాలు స్టార్ట్ అయినాయి ఎక్కడ దేవు నామానికి మహిమ కలుగును గాక ఇట్టి సమయం ఇచ్చిన మరి క్రైస్ట్ టెంపుల్ పెద్దలకును కూడి వచ్చిన అందరికి